మంత్రి తెలివి. అనగనగా సిరిపురం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో జానకి రామయ్య అనే వ్యక్తి నివసిస్తూ ఉండేవాడు. జానకి రామయ్య నగల వ్యాపారం చేస్తూ తమ జీవనాన్ని సాగిస్తూ ఉండేవాడు. ఆయనకి ముగ్గురు కొడుకులు. వారి పేర్లు రాము, లక్ష్మణ, భరతుడు. జానకి రామయ్యకు వయసు పెద్దదవడంతో మంచాన పడతాడు. ఒకసారి ముగ్గురు కొడుకులను పిలిచి ఇలా అంటాడు.
నాయనా, నేను ఎక్కువ కాలం బతకనని నాకు అనిపిస్తుంది. నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. అదేంటి నాన్నగారు అలా అంటారే? మీకేం కాదు, మీరు బ్రతుకుతారు, మీ ఆరోగ్యం కుదుట పడుతుంది, మీరేం కంగారు పడకండి
అని అంటాడు పెద్దబ్బాయి రాము.
లేదు నాయనా, నాకు మరెంతో కాలం లేదు. నేను చనిపోతాను, నాకు ఆ విషయం తెలుసు. కానీ మీరు నేను చనిపోయిన తర్వాత కూడా ఇలాగే కలిసి మెలిసి ఉండాలి. ఏ కష్టం వచ్చినా ఒకరినొకరు ఆదుకోవాలి. నేను మీకోసం ఒక 3 వజ్రాలు దాచిపెట్టాను. అవి మన పూజ గదిలో లక్ష్మీదేవి పటం దగ్గర ఉన్నాయి. రాము, నువ్వెళ్ళి అవి తీసుకురాపో
అని తండ్రి చెప్పగానే రాము పూజ గదిలోకి వెళ్తాడు. అక్కడున్న వజ్రాలను తీసుకుని తండ్రి దగ్గరకు చేరుకుంటాడు.
ఇదిగోండి నాయనా, ఈ 3 వజ్రాలు మీవే. ఒక్కొక్కరికి ఒక్కొక్క వజ్రం అన్నమాట. మీకు అత్యంత అవసరమైనప్పుడు వీటిని వాడుకోండి.
అలా కొడుకులకు ఆస్తి వివరాలు, జాగ్రత్తలు చెప్పి జానకి రామయ్య కన్నుమూస్తాడు. దాంతో ముగ్గురు కొడుకులు ఎంతగానో బాధపడతారు. అలా కొన్ని రోజులు గడిచిన తరువాత ముగ్గురు అన్నదమ్ముళ్ళు తండ్రి వారసత్వంగా వచ్చిన నగల దుకాణాన్ని చూసుకుంటున్నారు. అలా ఒకసారి రాము ఎంతో బాధగా ఇంటికి వస్తాడు.
ఏమైందన్నయ్యా, ఎందుకలా బాధగా ఉన్నావు?
ఏం చెప్పను లక్ష్మణ్, మన బంగారు షాపులో దొంగలు పడి సగం బంగారం దోచేశారు. దాంతో మనకు పూర్తిగా నష్టం వాటిల్లింది. ఇప్పుడు ఏం చేయాలో నాకేమీ అర్థం కావడం లేదు లక్ష్మణ్.
సరే అన్నయ్య, జరిగిందేదో జరిగిపోయింది. మన దగ్గర 3 వజ్రాలు ఉన్నాయి కదా, దాంట్లో ఒక వజ్రం అమ్మి షాపుకి కావాల్సిన నగలను మళ్ళీ తయారు చేపిద్దాం.
నువ్వు చెప్పే ఆలోచన బాగుంది. వెంటనే నేను వెళ్ళి వజ్రాలను తీసుకుని వస్తాను.
అలా రాము పూజ గదిలోకి వెళ్ళి వజ్రాలను చూసి ఒక్కసారిగా నిర్ఘాంతపోతాడు. వెంటనే తమ్ముళ్ళ దగ్గరికి కంగారుగా వెళతాడు.
అరే లక్ష్మణ్, భరత్, ఇందులో 2 వజ్రాలు మాత్రమే ఉన్నాయి. ఇంకొక వజ్రం ఉండాలిగా.
అవునన్నయ్య, మరి ఆ వజ్రాన్ని ఎవరు తీసుంటారు? నేనైతే ఆ వజ్రాన్ని తీయలేదన్నయ్యా. నేను ఆ వజ్రాన్ని తీయలేదన్నయ్యా.
మరి నేను కూడా ఆ వజ్రాన్ని అయితే తీయలేదు. ఇక ఆ మూడో వజ్రం ఎలా మాయమై ఉంటుంది?
అలా ఒకరిపై ఒకరు లోలోపల అనుమానపడుతూ ఉంటారు.
సరే అన్నయ్య, మనం ఇలా ఒకరిపై ఒకరం నిందించుకోవడం కంటే రాజుగారి దగ్గరికి వెళ్తే ఆయనే సరైన తీర్పు చెబుతాడు కదా.
మంచి ఆలోచన, అలాగే వెళ్దాం పదండి.
దాంతో వారు ముగ్గురు కలిసి రాజ్మహల్కి వెళ్తారు. మహారాజైన విజయేంద్రవర్మకు వినయంగా ముగ్గురు నమస్కరిస్తారు. రాము జరిగింది మొత్తం రాజుగారికి చెబుతాడు. రాజా విజయేంద్రవర్మ వారి వాదనంతా విని,
సరే, నాకు మీ వాదనంతా బాగా అర్థమైంది. మీరు ఒక 2 రోజుల తరువాత రండి, నేను మీకు తప్పకుండా న్యాయం చేస్తాను.
అలా వారు అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోతారు. రాజు అలా తన ఉద్యానవనంలో కంగారుగా తిరుగుతుంటాడు. అప్పుడే మంత్రి అక్కడికి వచ్చి ఇలా అంటాడు.
ఏమైంది రాజా, ఎందుకలా కంగారు పడుతున్నారు?
ఏమీ లేదు మంత్రి, నాకు నిన్న వచ్చిన వాళ్ళు ముగ్గురు మంచిగానే అనిపిస్తున్నారు. వారిలో అసలు దొంగ ఎవరో నేను కనిపెట్టలేకపోతున్నాను. వారినేమో 2 రోజుల తర్వాత రమ్మన్నాను.
ఓహో, ఈ సమస్య గురించా? రాజా, మీరు నాకు ఒక్కరోజు గడువివ్వండి. నేను ఆ సమస్యకు పరిష్కారం వెతుక్కొని వస్తాను. మీరిక సెలవిస్తే నేను వారి దగ్గరకు వెళ్తాను.
సరే మంత్రి, నువ్వు తక్షణమే వారి ఇంటికి చేరుకొని వారి సమస్యకి పరిష్కారం తెలుసుకొని నా దగ్గరికి రా.
ఆ విధంగా మంత్రి రాము ఇంటికి చేరుకుంటాడు. రాము మంత్రికి సకల మర్యాదలు చేస్తాడు.
ఏమీ లేదు రాము, రాజుగారు మీకు ఒక చిన్న కథ చెప్పమని నన్నిక్కడికి పంపారు. ఆ కథ చెప్పి నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతాను, మరేమీ లేదు. పూర్వం కోసల దేశంలో దేవేంద్రవర్మ అనే మహారాజు ఉండేవాడు. ఆయనకి అంజలీదేవి అనే కూతురు ఉండేది.
మహారాజు యువరాణి అంజలీదేవికి అన్ని విద్యలు నేర్పించడానికి వారణాసి అనే గురువు దగ్గర ఉంచి అన్ని విద్యలు నేర్పిస్తాడు. మహారాజు అంజలీదేవికి పెళ్లి చేయాలని నిశ్చయించుకుంటాడు. దాంతో అంజలీదేవి రాజమహల్లోనే ఉంటుంది. ఒకసారి అంజలీదేవి గురువుగారి దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది.
గురువర్యా, మీరు నాకు సకల విద్యలు నేర్పించారు. కానీ నేను మీకు గురుదక్షిణగా ఏమీ ఇవ్వలేకపోయాను. మీకు ఏమి కావాలో కోరుకోండి, నేను తప్పకుండా అది ఇస్తాను.
మరేం లేదు తల్లి, నువ్వు వివాహం చేసుకున్న మొదటి రోజు బాగా అలంకరించుకొని ఒంటి నిండా నగలు పెట్టుకుని నా దగ్గరికి రాత్రి సమయంలో ఒక్కదానివే రా.
ఈ విధంగా గురువుగారు చెప్పడంతో అంజలీదేవికి ఏమాత్రం దాని వెనుకనున్న అంతరార్థం అర్థం కాదు.
సరే గురువర్య, మీరు చెప్పినట్లే నేను తప్పకుండా వస్తాను.
అని చెబుతుంది. కొన్ని రోజులకే తన వివాహం ఎంతో ఘనంగా జరుగుతుంది. అలా పెళ్ళైన మొదటి రోజే అంజలీదేవి తన గురువుగారికి ఇచ్చిన మాట గురించి సుశీలునికి చెబుతుంది. మీ గురువుగారు అలా చెప్పడానికి ఏదో ఖచ్చితమైన కారణం ఉంటుంది. నువ్వు తప్పకుండా ఈరోజు రాత్రికి ఆయన దగ్గరికి వెళ్ళిరా. నువ్వు నీ గురుదక్షిణను ఇచ్చి నీ మాట నిలబెట్టుకో అని చెబుతాడు. ఆ రోజు రాత్రి అంజలీదేవి బాగా ముస్తాబయి అడవి మార్గం గుండా వెళ్తూ ఉండగా ఒక దొంగ ఆమె దగ్గరికి వస్తాడు.
ఓ అమ్మాయి, నీ దగ్గరున్న నగలన్నీ నాకిస్తే బ్రతుకుతావు, లేకపోతే చంపేస్తాను. నీ నగలన్నీ నాకివ్వు.
అయ్యా, నేను మా గురువు గారికి గురుదక్షిణ ఇవ్వడానికి వెళ్తున్నాను. నేను మళ్ళీ తిరిగి ఈ వైపుగానే వస్తాను. అప్పుడు మీకు ఈ నగలన్నీ ఇచ్చేస్తానయ్యా.
ఏంటి? నాకేమైనా నువ్వు ఆవు పులి కథ చెప్తున్నావా? నాకు ఆ కథ తెలియదు అనుకుంటున్నావా? తీ తీ, నగలన్నీ తీయవమ్మా తీ.
అయ్యా, నన్ను నమ్మండి అయ్యా, నేను తప్పకుండా మీకే ఇస్తాను. కావాలంటే మీరు ఇక్కడే ఉండి నన్ను గమనించండి.
అలా ఆ దొంగకు మంచి మాటలు చెప్పి అక్కడి నుండి గురువుగారి దగ్గరకు చేరుకుంటుంది.
అమ్మా అంజలి, వచ్చేసావా తల్లి, వచ్చేసావా? అమ్మా అంజలి, నువ్వు నీ గురువుగారికి మంచి గురుదక్షిణ ఇచ్చావు తల్లి. నేను నిన్నింత రాత్రిపూట బాగా అలంకరించుకో రమ్మడానికి కారణం నేను నేర్పిన ధైర్య సాహసాలు, విద్యలు నీకు గుర్తున్నాయో లేదో అని ఒక చిన్న పరీక్ష పెట్టాను తల్లి. దాంట్లో నువ్వు నెగ్గావు. వెళ్ళు, నీ భర్తతో సంతోషంగా ఉండు.
ధన్యవాదాలు గురువుగారు.
ఇదిగోనయ్యా, నేను ఇస్తానన్న నగలు తీసుకో.
వద్దు తల్లి, నాకు నీ నగలు వద్దు. రాయిలాంటి నాలో కూడా నీ నిజాయితీతో మార్పు తెప్పించావు. నేనింకా కష్టం చేసుకుని బ్రతుకుతాను. నువ్విక జాగ్రత్తగా ఇంటికి చేరుకో తల్లి.
అలా అంజలీదేవి తన రాజ్యానికి చేరుకుని జరిగింది మొత్తం తన భర్తకి చెబుతుంది.
ఇప్పుడు చెప్పండి, ఈ కథంతా విన్నారు కదా, ఈ కథలో ఎక్కువ మంచివారెవరు?
రాము. ఆ యువరాణి అంజలీదేవి అందరికంటే మంచిది. లక్ష్మణ్, నువ్వు చెప్పు, ఎవరు మంచివారు?
నాకైతే ఆమె భర్త మంచివాడనిపిస్తుంది.
భరతుడు.
నాకైతే మాత్రం ఆ దొంగ మంచివాడనిపిస్తుంది. ఆమె దగ్గర నగలు కూడా తీసుకోలేదు పాపం.
సరే, ఇక మరైతే నేను వెళ్తాను అని మహామంత్రి అక్కడి నుండి బయలుదేరుతాడు.
మహారాజా, దొంగ ఆ మూడవ వాడు భరతుడు అని జరిగిన విషయం మొత్తం చెప్తాడు.
రాజు ఆ తరువాతి రోజే ఆ ముగ్గురిని రాజసభకు పిలిపిస్తాడు.
మీ ముగ్గురిలో ఆ వజ్రం తీసుకున్నది భరతుడు
అని రాజు చెప్తాడు. దాంతో భరతుడు ఏమీ మాట్లాడకుండా ఇంటికి వెళ్తాడు. తరువాత కూడా వాళ్ళ అన్నదమ్ముళ్ళు అతన్ని ఏమీ అడగరు. వాళ్ళ నాన్నకిచ్చిన మాట ప్రకారం అందరూ కలిసి ఉంటారు.